రే రే వినాలి నువ్వు. మరి నువ్వు నీ ఐడియాలజీ అమారుగా ఉంటే నేనేం చేయలేను. కొంతమంది మీ మైండ్ అమారుగా ఉంటాయి. ఓసారి ఆ మైండ్ అమారుగా ఉంటే అట్లే పనిచేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు సందర్భాలు నేను చాలాసార్లు చెప్పాను. ఎప్పుడు కూడా ఇండస్ట్రీ, ఇప్పుడు గుజరాత్ ఉంది, ఇండస్ట్రీ వచ్చింది, అక్కడ యజమాని సైడ్ ఉన్నట, బీ క్లియర్, యజమాని సైడ్ లేం మేము. కానీ ఆంటర్ప్రెన్యూర్ నాడు కావాలి, వస్తేనే ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు రాకపోతే సన్యాసాలు రాచుకుంటే ఏమొస్తుంది? నువ్వు పేదవాడికి ఆదుకోవాలంటే ఎట్లా ఆదుకుంటావు? రేపు సంపద రాకపోతే ప్రభుత్వానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? నేను చెప్పే జీరో పావర్టీ ఎక్కడి నుంచి చేయగలుగుతాను నేను? జీరో పావర్టీ చేయాలంటే somebody has to create wealth. Wealth create చేస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆ డబ్బులు ఖర్చు పెడితే పేదవాళ్ళకి మళ్ళీ వెల్ఫేర్ కానీ డెవలప్మెంట్ కానీ చేస్తాం. ఇవి చేయకుండా సైకిల్ లేకుండా ఇక్కడ కట్ చేసేయండి, ఇది నా ఐడియాలజీ, మీరు కూడా ఫాలో కండి అంటే కుదరదు. నేను చెప్పింది ఎలక్షన్ నా మీద ఉన్నమా, నాకెందుకు 93% స్ట్రైక్ రేట్ ఇచ్చారు మాకు ఈ పార్టీలకి, మీరు గుర్తుపెట్టుకోవాలి. హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారు, చరిత్రలో కని విని ఎరుగినటువంటి మ్యాండేట్ ఇచ్చారు. వాళ్ళు చేసింది తప్పు, ఆ ఫ్రస్ట్రేషన్ భరించలేక ఒక హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారంటే we have to prove it. People are asking employment, youth is asking employment. ఒక పక్క ఎంప్లాయ్మెంట్ నేను ఇవ్వకపోతే యూత్ రేపటి నుంచి మళ్ళీ రోడ్డు మీదకి వస్తారు. మీరు నేను ఆపలేము. అన్నీ బ్యాలెన్స్ చేయడమే మా పని. అందుకే మీరు 3 నెలలు 2.5 మంత్స్ ఇప్పటికి అయింది మాది, 70 రోజులు 80 రోజులు అయింది. What you have done you have seen. మరి
సార్, చిన్న పర్సనల్ ఎక్స్పీరియన్స్ సార్. నిన్న మేడం గారు 2:30 3 ఆ ప్రాంతంలో వచ్చారు. అప్పుడు మేము వెయిట్ చేసాం మొత్తం మీడియా అంతా, కానీ ఉండలేకపోయాం సార్. ఎందుకంటే ఆ స్మెల్, అది ఎంత పెద్ద ప్రమాదం జరిగింది, పొల్యూషన్ వదిలేయకూడదని ఆలోచన కూడా లేకుండా మేము ఉండలేని విధంగా వదిలేశారు.
అంటే వదిలారంటే
అంటే ఇంకా ఎయిర్ పొల్యూషన్
ఎక్కడ కదమ్మా, అందులో నుంచి రావడం ఎట్లా వదిలిపెట్టారంటారు?
ఒక 12 దాటిన తర్వాత ఒక్కసారిగా, అంటే ఏ కంపెనీ వదిలిందో ఏంటో మాకు తెలియదు. రాత్రి అయితే మాత్రం అదే
వేరే కంపెనీలో
కంపెనీస్ నుంచి 12 తర్వాత వేపర్ వస్తుంది సార్.
అలాగే సిటీలో
ఉందా?
అది మేము రాత్రి ఫీల్ అయింది సార్. ఎందుకంటే 3:30 వరకు ఉన్నాం.
యా యా
యాక్చువల్గా మేము ఫార్మాలో ఇబ్బంది పడ్డాం, నిన్న కూడా అదే ఇబ్బంది పడ్డాం.
ప్రజలందరూ ఈ యొక్క పొల్యూషన్ ఇబ్బంది పడుతున్నారు సార్.
ఒకవేళ వీలైతే చూస్తాను, నేను వర్కౌట్ చేస్తాను దీన్ని. ఏ విధంగా ఇక్కడ వెదర్ రిపోర్ట్స్ కానీ మనకుండే సెన్సార్స్ ఏమైనా దొరికితే ఆ సెన్సార్స్ కూడా పెట్టి ఎప్పటికప్పుడు ఎంత వదిలిపెడుతున్నారు, ఏ టైంలో వదిలిపెడుతున్నారు, అవి కూడా చెక్స్ అండ్ బ్యాలెన్స్. ముందు మేము ఒక మీటింగ్ పెట్టినాయండి, పెట్టి we will work it out, will control.
sir, తాడి తరలింపు విషయం సార్, తాడి తరలింపు విషయం మీ టైంలో కూడా 59 కోట్లు రిలీజ్ చేసినట్టు చెప్పారు అప్పుడు 2009.
దేనికి
తాడి పరవాడ ఆనుకున్నటువంటి ఫార్మా కంపెనీకి ఆనుకున్నటువంటి విలేజ్ దాన్ని తరలించాలి ఒక వేరే విలేజ్ చిన్నముట్టివాడ.
లాస్ట్ మీటింగ్లో మాట్లాడారు.
ఏంటి సార్ అది? అంటే గతంలో మీ టైంలోనే 59 క్రోర్స్ అదే శాంక్షన్ చేస్తానని ప్రకటన అయితే చేశారు, కానీ డబ్బులు ఇవ్వలేదు. తాడి ఇష్యూ అలాగే ఉంది. ఫార్మా కంపెనీకి 500 మీటర్ల
మొన్న లాస్ట్ మంత్ వచ్చినప్పుడు చెప్పారు,
పెందుర్తి
దూరంలో ఉంది సార్ తాడి.
ఆఫీసర్ అని చెప్పారు.
నియోజకవర్గంలో సార్.
మీరు అది ఒకసారి మీరు మొన్న చెప్పింది ఎక్కడిది, తాడి, దాన్ని అది కూడా ఒకసారి స్టడీ చేసి నాకు రిపోర్ట్ పంపేయండి, ఏం చేయాలో చేస్తాను.
తాడి.
Thank you అండి.